కరీంనగర్లో శ్రీకాంత్ గారు, లయ, ఆ, మురళీగౌడ్ గారు, మిగిలిన కాస్టింగ్ అంతా రాయం ప్రసాద్ గారు షూటింగ్కి వచ్చాం. ఎల్ఎండి డ్యాంలో ఈరోజు షూటింగ్ మొదలెట్టాం. చాలా బాగుంది. కరీంనగర్ జనం అంతా చాలా కోఆపరేట్ చేస్తున్నారు, ఏ ఇబ్బంది లేకుండా. మ్మ్. పది రోజుల పాటు ఇక్కడే షూటింగ్ జ- జరుగుతుంది. మ్మ్. కలెక్టర్ గారు కలెక్టర్ గారు చాలా ఎంకరేజ్ చేశారు.
ప్రభుత్వ యంత్రాంగం కూడా.
ఆ, మేము షూటింగ్ అడిగిన ప్లేస్ అన్నింటిలో ఆవిడ సెక్యూరిటీ పరంగా కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అన్ని రకాలుగా మాకు కోఆపరేట్ చేస్తున్నారు. సో అందరికీ thanks చెప్పుకున్నాం, కలెక్టర్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి, కరీంనగర్ ప్రజలకి అందరికీ thanks. Ten days ఇక్కడ షూటింగ్ జరుపుకుంటున్నాం. ఈ సినిమా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అనే ట్యాగ్ లైన్తో టైటిల్ అనుకుంటున్నాం. సో ఇక్కడ ఈ టైటిల్ అనౌన్స్ చేయటం చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you very much.
ఎక్కడెక్కడ జరుగుతారు పది రోజుల పాటు?
ఈ టా- ఏమండి అది కరీంనగర్లో అంటే ఆ టెంపుల్ పేరేంటి?
కరీంనగర్లో రా రామాలయం టెంపుల్,
రామాలయం. ఏ కాదు కాదు, అది ఏరియా తీగలగుట్ట.
తిగలూటపల్లి రామాలయం.
మీరు చెప్పండి సార్. తీగల.